రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది రైతులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో మీరు చేసే లైక్ తోటి తోటి వారికి కూడా వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా నాకు కూడా కొంత సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసి మనం ఏంటంటే నేను వేసుకోబోయే సీడ్ ఏంటిది, నేను ఎటువంటి సీడ్ వేసుకుంటున్నాను, సో వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి, అది మనకు ఏ విధంగా దిగుబడి అయితే రావడం జరుగుతుంది, మనకు ఎటువంటి తెగుళ్ళను తట్టుకుంటుంది, వైరస్ని తట్టుకుంటుందా, అదేవిధంగా మనకు మెయిన్గా ఏంటంటే ఈ త్రిప్స్ తామర పురుగు కానివ్వండి, నల్లి కానివ్వండి, అదేవిధంగా మనకు వైరస్ అనేది ఈ దోమలను ఎక్కువగా వస్తుంది స్టార్టింగ్లో. సో ఆ వైరస్ని తట్టుకోగలిగితేనే మనకు దిగుబడి రావడానికి అయితే అధికంగా దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనం ఏ విధంగా ఈ సీడ్ ఉంటుంది, సో వాటి యొక్క ప్రాముఖ్యత గురించి మనం పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలని అడుగుతున్నారు. సో నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను. సో మనం ఎటువంటి అంటే మనము పత్తి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, జొన్నలు కానివ్వండి, వీటిని రూటోవేటర్ చేయకూడదని చెప్పాను. సో వీటిని రూటోవేటర్ చేస్తే మనకు విల్ట్ సమస్య, ఈ ఫంగస్ అనేది ఫామ్ అయ్యి నేలలో అది డీకంపోజిషన్ కాక నేలలో ఫంగస్ అనేది ఫామ్ అయ్యి మనకు ఈ విల్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ విధంగా ఫంగస్ అనేది తర్వాత తర్వాత విల్ట్గా చేంజ్ అవుతుంది. సో ఆ విధమైన ప్రాబ్లం అయితే ఉంటుంది. సో ఆ విధంగా చెప్పడం అయితే జరిగింది. సో మనం చాలామంది రైతులు ఏంటంటే మరి ఈ పిండి పెసర కానివ్వండి, జిలుగు కానివ్వండి, వీటిని రూటివేటర్ చేసుకోవచ్చా లేదా అనేది కామెంట్ చేస్తున్నారు. సో వాటిని బ్రహ్మాండంగా అయితే చేసుకోవచ్చు. సో వాటిని ఎందుకు సో వాటిని మనము ఆ విధంగా ఈ జిలుగు కానివ్వండి, ఈ పిండి పెసర కానివ్వండి, వీటిని వేసుకొని మనం రూటివేటర్ చేసుకుంటే మనకు కలిగే లాభం ఏంటిది, మనకు నేలలో వాటిని రూటోవేటర్ చేసుకుంటే కలిగే లాభాలు ఏంటిది, సో వీటిని మనం రూటోవేటర్ చేసుకుంటే కలిగే నష్టాలు ఏంటిది, నేను పూర్తి సమాచారం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మనకు సీడ్ గురించి నేను మాట్లాడుకుందాము. ఆ టాపిక్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇప్పుడు ఇందులో వద్దు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా 100% మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఎందుకంటే మనకు ఈ విల్ట్ సమస్య ఒకసారి వచ్చిందంటే ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి అది పోతూనే ఉంటుంది. సో ఆ తోట మొత్తం డ్యామేజ్ అవుతుంది. సో ఆ విధమైన ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆ జాగ్రత్త అనేది మనం ఈ సమ్మర్లోనే ఆ నేలను తయారు చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా నేను ఏ విధంగా తయారు చేసుకున్నానని కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుస్తుంది. అదేవిధంగా తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మొదట వచ్చేసి మనము వేసుకోబోయే సీడ్ గురించి మాట్లాడుకుందాము. మొదట వచ్చేసి ఏంటంటే సఫల్ బయోసీడ్స్ ఫర్ the Bhishma 36 అండి. మనం ఆల్రెడీ R&D అయితే చూడడానికి వెళ్ళాము. మహారాష్ట్ర స్టేటు జాల్నా డిస్టిక్లో మనము R&D అయితే చూడడానికి వెళ్ళాము సఫల్ బయోసీడ్స్ వారిది. అదేవిధంగా మనకు ఈ సీడ్ వేసుకున్నటువంటి రైతు తోటలు కూడా చాలా వరకు చూసాము మనము. ఆల్రెడీ వీడియోలు కూడా సెండ్ చేశాను మనం యూట్యూబ్ ఛానల్లో. మనము R&D కూడా చూసాము, జిఓటీ టెస్టింగ్ కూడా చూసాము. చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు ఈ సఫల్ బయోసీడ్స్ వారిది భీష్మ 36 ఏంటంటే మనకు కాయ సైజ్ బాగుంటుందండి. కాయ సైజ్ బాగుంటుంది, కాయ పరిమాణం బాగుంటుంది, గింజ నాణ్యత శాతం బాగుంటుంది. మనకు దిగుబడి అధికంగా రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు చెట్టు ఏ విధంగా హైట్ బాగా వస్తుంది, 5 ఫీట్ల నుంచి ఎక్కువ వస్తుంది, 5 ఫీట్ల నుంచి 6 ఫీట్ల దాకా హైట్ వస్తుంది. మనకు బ్రాంచెస్ అధికంగా వస్తుందండి. మనకు వెజిటేటివ్ గ్రోత్తో పాటు రీప్రొడక్టివ్ సిస్టమ్ కూడా చాలా ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. మనకు బ్రాంచెస్ అధికంగా వస్తుంది, దగ్గర కాపు వస్తుంది, మనకు దిగుబడి అయితే అధికంగా రావడం అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇక్కడ దిగుబడి అనేది ఏ విధంగా వస్తుందంటే రైతు మీద డిపెండ్ అయి ఉంటుంది. రైతు చేసే యజమాని పద్ధతులు కావచ్చు, రైతు సాగు చేసే నేల కావచ్చు, సో వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది. అది మాత్రం గమనించండి ప్రతి ఒక్క రైతులు. మనం బాగా పండించగలిగినట్లయితే తప్పకుండా 35 క్వింటాలు అయితే ఎటు పోవు, మన దగ్గర ఉంటుంది. ఆ టాలెంట్ అనేది రైతు దగ్గర ఉంటుంది. సో మనము దిగుబడి ఏ విధంగా పొందగలగాలి అనేది రైతుకు బాగా తెలుసు. సో ఆ ప్లానింగ్లో మనము తోట కనుక పండిస్తే ఆ ప్లానింగ్ అనేది మనం మాట్లాడుకుంటూనే పోతాము. సో తప్పకుండా చూడండి మీరు. సో ఆ విధంగా బాగా పండించినట్లయితే మనము తప్పకుండా అధిక దిగుబడి అయితే సాధించవచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇది ఎలైట్ సీడ్స్ వారి శాంతి 999 అండి. చాలా చాలా ఎక్సలెంట్ వెరైటీ. మనకు జడ కాపు దగ్గర కాపు వస్తుంది. ఇది మనకు మొక్క హైట్తో పాటు బ్రాంచెస్ అధికంగా వస్తుంది, కాయ సైజు బాగుస్తుంది, కాయ నాణ్యత బాగుంటుంది. మనం ఆల్రెడీ చాలా ఫీల్డ్ అయితే చూసాము. ఎలైట్ సీడ్స్ వారి శాంతి 999 వేసుకున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు. చాలా ఎక్సలెంట్గా కాసింది. ఈ సంవత్సరము తోటలు పండని తోటలు అయితే పూర్తిగా పోయాయి, కానీ ఈ సీడ్ వేసుకున్న వారి తోటలు మాత్రం బీభత్సంగా పండింది, చాలా బాగుంది. మనకు మొబ్బా సైడ్ చాలా ఫీల్డ్ చూసాము, అదేవిధంగా నర్సంపేట సైడ్ చూసాము, ఇక్కడ మరిపడ మంగళకి చూసాము. చాలా బాగున్నాయి ఈ సీడ్ వేసుకున్న సీడ్స్. మనకు దగ్గర కాపు వస్తుంది, కాయ సైజు బాగుంటుంది, పరిమాణం బాగుంటుంది, కాయ నాణ్యత బాగుంటుంది. మనకు 100% వైరస్ tolerance సీడ్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ వెరైటీ. ఇది వచ్చేసి మనకు తెగులను తట్టుకుంటుంది, అదేవిధంగా నల్లిని తట్టుకుంటుంది, తామర పురుగు తట్టుకుంటుంది, అదేవిధంగా వైరస్ని తట్టుకుంటుంది. మనకు ఏంటంటే దగ్గర కాపు వస్తుంది, చాలా ఎక్సలెంట్ వెరైటీ. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే వేసుకోవచ్చు. అన్ని నేలలకి అనుకూలమైన సీడ్ అనమాట. ఈ రెండు సీడ్తో పాటు నేను ఇంకోటి కొత్త సీడ్ ఏంటంటే వేసుకునేది ఏంటంటే ఎలైట్ సీడ్స్ వారిది బాండాన్ని కలిగి ఉంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ వెరైటీ అండి. ఇది లాస్ట్ ఇయర్ అయితే ఈ సంవత్సరం ఒక ప్యాకెట్ అయితే ఒక రైతుకి ఇవ్వడం జరిగింది నర్సంపేట దగ్గర. అతను నారుమడి బంధం వేసుకోవడం అయితే జరిగింది. మనము అక్కడికి వెళ్ళడం కుదరలేక వీడియో అయితే చేయలేదు, కానీ ఆ కాయ సైజ్ అయితే బాగుస్తుంది, చెట్టు హైట్ బాగొస్తుంది, కాయ సైజ్ బాగొస్తుంది, మనకు దగ్గర కాపు వస్తుంది. మనకు చాలా ఎక్సలెంట్ వెరైటీ అండి. నేనైతే ఈ సంవత్సరం వేస్తున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం నేను ఎందుకు వేస్తున్నానంటే నేను కొత్త సీడ్ అని ప్రమోషన్ అయితే చేయట్లేదు, నేను మాత్రం వేసుకుంటా, అది అందరు వేసుకుని అని చెప్పను. ఎందుకంటే నేను వేసుకుంటే దాని గురించి నాకు తెలుస్తుంది. సో నేను నెక్స్ట్ ఇయర్ దాని గురించి నేను పూర్తిగా మీకు డీటెయిల్స్గా చెప్పవచ్చు, ఈ సీడ్ బాగుంది వేసుకోవచ్చు అని నేను చెప్పవచ్చు. కాబట్టి నేను మాత్రం కొత్త సీడ్ని మాత్రం తప్పకుండా వేసుకుంటాను. ఎందుకంటే అది దాని యొక్క దిగుబడి ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా మనకు ఈ వైరస్ tolerance తెగులను తట్టుకుంటుందా, ఏ విధంగా ఉంటుంది అనేది నేను అబ్జర్వ్ చేస్తాను అది ఫస్ట్. సో దాని తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అది ఈ రెండు భీష్మా 36, అదేవిధంగా ఎలైట్ శాంతి 999, వీటితో పాటు ఎలైట్ వారిది బాండ్ అనే సీడ్ అయితే వేసుకుంటున్నాను. ఈ మూడు సీడ్ అయితే నేను వేసుకోవడం జరుగుతుంది. సో వీటి కాస్ట్ ఏ విధంగా ఉంటుందంటే మనకు సఫల్ బయోసీడ్స్ ఫర్ this Bhishma 36 cost వచ్చేసి ఒక ప్యాకెట్ వచ్చేసి 1000 రూపీస్కి అయితే లభ్యమవుతుంది. మనకు ఇది బుకింగ్ అయితే ఈ మంత్ లాస్ట్ వరకు అయితే ఉంటుంది. ఈ మంత్ లాస్ట్ వరకు అయితే బుకింగ్ ఉంటుంది, దాని తర్వాత అయితే బుకింగ్ ఉండదు. సో మనకు బుకింగ్ వచ్చేసి పర్ ప్యాకెట్ 100 రూపీస్ పే చేసి మనకు బిల్ అయితే ఇస్తారు. లాట్ నెంబర్ రాసేసి మనకు బిల్ ఇస్తారు. సో ఆ విధంగా మనం బుకింగ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే మనకు 1000లో 100 రూపీస్ పే చేసినాం కాబట్టి మనం మిగతా 900 రూపీస్ పే చేసి మనము ఆ ప్యాకెట్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆ విధంగా బుకింగ్ చేసుకోవాలన్నమాట. సో బుకింగ్ మాత్రం ఈ మంత్ లాస్ట్ వరకే ఉంటుంది. సో నేను డిస్ట్రిబ్యూటర్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే తెలుస్తుంది. కాబట్టి ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఆ డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి అంటే ఎలైట్ సీడ్స్ వారిది శాంతి 999 అండి. దీని కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ పర్ ప్యాకెట్. చాలా ఎక్సలెంట్ వెరైటీ అండి, 750 రూపీస్ దీని కాస్ట్. సో ఈ విధంగా ఈ రెండు సీడ్స్తో పాటు నేను బాండ్ అనే సీడ్ వెరైటీ అయితే తీసుకోవడం జరుగుతుంది. దీని కాస్ట్ అయితే నాకు తెలియదు, బట్ నేను తీసుకునేటప్పుడు అయితే మీకు వీడియో అయితే చేస్తాను దాని గురించి. సో ఆ బాండ్ కనుక ఏ విధంగా వస్తుందో నేను పూర్తి సమాచారము ఈ సీడ్ని వేసుకోండి ప్రతి ఒక్క రైతులు అని ధైర్యంగా నేను పండించుకున్న తర్వాత అయితే నేను చెప్పగలుగుతాను. సో అప్పటి వరకు అయితే నేను బాండు వేసుకోండి అని చెప్పట్లేదు. సో మనం ఈ భీష్మ 36 ఎలైట్ సీడ్స్ వాళ్ళు, ఎలైట్ సీడ్స్ శాంతి 999. సో ఈ రెండు మనం ఫీల్డ్ చూసాము, బాగున్నాయి, బాగా పండింది. ఈ సంవత్సరం మనకు ఈ వాతావరణం అనుకూలంగా లేకపోయినా కానీ ఈ సంవత్సరం ఈ సీడ్స్ బాగా పండినాయి. అదేవిధంగా వీటి యొక్క R&D కూడా చూడడానికి వెళ్ళాము. మనకు సఫల్ బయో సీడ్స్ వారిది భీష్మ 36 వచ్చేసి మహారాష్ట్రలో ఉంది R&D. అదేవిధంగా మనకు ఎలైట్ సీడ్స్ వారిది వచ్చేసి హైదరాబాద్ హయత్నగర్లో ఉంది R&D. So ఈ రెండింటిని విజిట్ అయితే చేయడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సీడ్ వెనుక మనకు బ్యాక్గ్రౌండ్ ఆ బేస్మెంట్ లెవెల్ అనేది స్టాండర్డ్గా ఉందన్నమాట. సో అందుకే నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే మనకు మన బేస్మెంట్ లెవెల్, మన పిల్లర్ లెవెల్ స్టాండర్డ్గా ఉంటే మనం పైన బిల్డింగ్ ఎంత పెద్దగానే కట్టుకోవచ్చు అనమాట. అంత స్ట్రాంగ్ ఉంటుంది పైన కూడా. సో ఆ విధమైనటువంటి బేస్మెంట్ లెవెల్ ఈ సీడ్కి ఉన్నాయి, ఆ దమ్ము ఈ సీడ్కి ఉన్నాయి కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చు. బుకింగ్ మాత్రం ఈ మంత్ లాస్ట్ వరకే ఉంటుంది. దాని తర్వాత ప్రైజ్ పెరగవచ్చు. సో మనకు సీడ్ దొరికే అవకాశం కూడా తక్కువ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ చాలా వరకు బుకింగ్ అయిపోయినాయి. సో ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ మంత్ లాస్ట్ వరకు అయితే చేసుకోండి, నో ప్రాబ్లమ్. ఈ మంత్ లాస్ట్ వరకు అయితే టైం ఉంది. సో కొంతమందికి ఏంటంటే మనీ అడ్జస్ట్ అవ్వవు. సో ఆ విధమైన ప్రాబ్లమ్స్ అయితే ఉంటుంది, అది 100% నాకు తెలుసు. సో తప్పకుండా ఈ మంత్ లాస్ట్ వరకు అయితే మీరు బుకింగ్ అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, అందులో డౌట్ లేదు. కానీ